బైబిల్లో ఉన్న వాక్యాలని విన్న తర్వాత కూడా ఆ యొక్క వాక్యానికి లోబడకపోతే వారినే అవిధేయులు అంటారు. అలాంటి వారి మీదకే తెగుళ్ళు, ఉగ్రత, ప్రమాదమైన పరిస్థితులు ఏర్పడతాయి. మార్కు సువార్త 16వ అధ్యాయంలో చెప్పబడిన మాట ఏంటంటే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పబడింది. అంతేకాదు, ఆ వాక్యాలలో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అనగా దేవుని యొక్క రక్షణ హస్తము తోడుగా ఉండడము, వారిని దేవుడు రక్షించటము జరుగుతుంది. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 7వ వాక్యంలో పరిశుద్ధమైన దేవుని మాట మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. చూసారా, మారు మనసు పొందిన వారి జీవితంలో రక్షణ ఎలా ఉంటుందో దేవుని దూతే కావలి ఉండి రక్షిస్తూ ఉంటాడు. అంతేకాదు, లేఖన భాగాల్లో రాయబడిన మాట ఏంటంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకట్లో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ మీదికి రాదు. నీవు కళ్ళార చూస్తూ ఉండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుంది, వారు చేసిన పాపాలకు ప్రతిఫలం కలుగుతుంది, అది భక్తిహీనులకు. నీకు మాత్రం మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న నీకు మాత్రం ఏ అపాయము రాదు, ఏ తెగులుడు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు.